Welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మా అమ్మమ్మ వీడియోలోకి నేను నా దగ్గర ఉన్న బ్యాగ్స్ అన్నీ చూపిస్తా.
అన్నీ చూసేస్తా.
అన్నీ చూసేద్దామా?
ఫస్ట్ బ్యాగ్ ఇదా? ఓకే, నెక్స్ట్ ఇది ఎవరు ఇచ్చారమ్మా?
ప్రణీత నుంచి.
నీకు అన్ని వాళ్ళు రాఖీ కట్టినప్పుడు ఇచ్చారా? చూపించు, బాగా చూపి. ఇంకా తగిలించుకోవడానికి ఎక్కడుందమ్మా? ఓకే, నెక్స్ట్ బ్యాగ్ పాపిన్స్ బ్యాగా? ఇది ఎవరు కొన్నారమ్మా?
మాము.
మాము కొన్నాడా? ఎందుకు చూపి ఎలా
వైజాగ్ వెళ్ళినప్పుడు వేసాను.
అవునా, ఎందుకని?
వైజాగ్ వెళ్ళినప్పుడు వేసానని.
ఏడ్చావని కొన్నాడా? వెనక్కి తిప్పి అది ఎలా తగిలించుకుంటారు? ఓకే, నెక్స్ట్ ఇది
అమ్మ.
అమ్మదా? ఓకే,
అమ్మ ఇది నాదంట.
చూపి. ఇది
అమ్మ కొన్నది.
అమ్మది. ఓకే, ఇది అమ్మది.
అమ్మ.
నెక్స్ట్ ఇది
Mummy bag.
Sling bag. Okay, ఇది
మమ్మీ బ్యాగ్.
ఎలా ఉంటుంది? క్లిప్ ఉందా? చూపి.
జిప్ కాదు, క్లిప్.
క్లిప్ క్లిప్ చూపి. పెట్టు, చూపి. ఓకే
వెనకాల చూడు.
ఓకే, వెనకాల ఏముంది?
జిప్.
ఓకే, ఇది
మమ్మీది.
ఓకే, ఇది
ఎవరిచ్చారండి?
ఇదెవరిదమ్మా?
ఇది ఎవరిచ్చానన్నాడు?
నీదే కదా. ఎవరిచ్చారు?
చన్మైపోయింది.
ఎవరిచ్చారు?
చన్మైపోయింది.
దేనికి?
నా బర్త్డేకి.
బర్త్డే గిఫ్టా? ఓకే, బాగుంది. ఎలా తగిలించుకుంటారు? ఇది పాపింస్ బ్యాగా? ఓకే. ఇది ఇది క్లిప్పా? ఓకే.
అమ్మ తెగిపోయిందమ్మా.
అవునా? అయ్యయ్యో. ఓకే, చూపి నార్మల్గా. ఇది మాము కొన్నాడు అమ్మకి.
మా అమ్మ కొన్నాడు.
ఓకే, చూపి చూపించు. ఫ్లవర్ ఉంది. ఓకే,
వెనకాల చూడండి జిప్పు.
ఇది మనసిక ఫేవరెటా?
యా.
ఏముంది?
ర్యాబిట్ బొమ్మ.
ర్యాబిట్ ఉందా? వావ్. ఓకే, చూపి.